తెలంగాణలో నామినేషన్ సందడి మొదలైంది. సీఎం రేవంత్ రెడ్డి సహా ఇతర ముఖ్య నేతలందరూ అసెంబ్లీకి చేరుకున్నారు. తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థులు అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతి నామినేషన్ వేశారు. నామినేషన్ కార్యక్రమానికి పీసీసీ చీఫ్ సహా కాంగ్రెస్ ముఖ్య నేతలు హాజరయ్యారు. సిపిఐ నుంచి నెల్లికంటి సత్యం కూడా నామినేషన్ వేశారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ సునీల్ లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Sunil.
MLC ఎన్నికల్లో ఈరోజు నామినేషన్లకు చివరి రోజు. ఈరోజు నామినేషన్లు వేశారు కాంగ్రెస్ పార్టీ నుంచి ముగ్గురు అభ్యర్థులు ఎమ్మెల్సీలుగా అద్దంకి దయాకర్, అదేవిధంగా శంకర్ నాయక్, మరోవైపు విజయశాంతి ముగ్గురు కూడా కాసేపటి క్రితమే నామినేషన్ దాఖలు చేశారు. 11 గంటలకు 11:30 సీఎం అసెంబ్లీకి చేరుకున్నారు. అప్పటికే డిప్యూటీ సీఎం కావచ్చు, కొంతమంది మంత్రులు అయితే అసెంబ్లీకి వచ్చారు. ఇక మిగతా ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి అయితే చేరుకున్నారు. ఇక అభ్యర్థులను తోడుకొని సీఎం అసెంబ్లీకి లోపలికి వెళ్ళి అసెంబ్లీ సెక్రటరీకి నామినేషన్ పత్రాలు అయితే అందించారు. ముగ్గురు కూడా ఆ నామినేషన్ వేశారు. ఇక నామినేషన్ల ప్రక్రియ అయితే మరి కాసేపట్లో ముగియబోతుంది. కాంగ్రెస్ పార్టీ నుంచి ముగ్గురు అభ్యర్థులు నామినేషన్ వేయగా, ఇక సిపిఐ నుంచి నల్గొండ జిల్లా కార్యదర్శి నెల్లికంటి సత్యంకు ఆ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చింది. ఆయన కూడా కాంగ్రెస్ మద్దతుతో ఈరోజు కాంగ్రెస్ అదేవిధంగా ఎంఐఎం మద్దతుతో ఆయన కూడా నామినేషన్ వేశారని చెప్పుకోవాలి. ఇక బీఆర్ఎస్ నుంచి దాసోజు శ్రవణ్ ముందుగా నామినేషన్ వేశారు. ఆ తర్వాత ఈ నలుగురు వరుసగా ఒకరి తర్వాత ఒకరు నామినేషన్ వేశారు. నామినేషన్లో దాదాపు పూర్తయ్యాయని చెప్పాలి. 3 గంటలకు నామినేషన్ల ప్రక్రియ కూడా ముగియబోతుంది. రేపు విత్డ్రా నామినేషన్ల స్క్రూటినీ ఉండబోతుంది. ఎల్లుండి విత్డ్రా కార్యక్రమం ఉంటుంది. ఇక 5 స్థానాలకు సంబంధించి 5గురు అభ్యర్థులు నామినేషన్ వేశారు కాబట్టి ఇక ఎన్నిక ఏకగ్రీవమే, లాంఛనమే అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఉన్నటువంటి సభ్యుల పదవీ కాలం ఈ నెల 27వ తేదీ వరకు ఉంది. ఆ తర్వాత ఈ 5గురు కూడా ఎమ్మెల్సీలుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఈ ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో విజయశాంతి ఆమె అనూహ్యంగా తెరపైకి వచ్చింది. అసలు ఓసీ ఇస్తారని చెప్పేసి మొదటి నుంచి కూడా ప్రచారం జరిగింది. సీఎం సలహాదారుతో పాటు కుసుమ్ కుమార్ పేర్లు అయితే వినిపించాయి. కానీ కాంగ్రెస్ అధిష్టానం వ్యూహాత్మకంగా ఒక నిర్ణయం తీసుకుంది. బీసీ కోటాలో విజయశాంతికి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చింది. ఆమె గత 4 రోజులుగా ఢిల్లీలోనే ఉన్నారు. కాంగ్రెస్ అగ్రనేతలతో కలిసి ఆమె లాబింగ్ చేశారా. ఆ విధంగా ఆమె ఎమ్మెల్సీ కోటాలో ఎమ్మెల్యేని అయితే దక్కించుకున్నారని చెప్పేసి తెలుస్తుంది. ఇక ఈరోజు ఆమె అసెంబ్లీకి నామినేషన్కి వచ్చేందుకైతే చాలా సమయం తీసుకున్నారని చెప్పాలి. అప్పటికే సీఎం కావచ్చు, మంత్రులు అసెంబ్లీకి చేరుకున్నారు. ఆ నామినేషన్ పత్రాలను కూడా పరిశీలించారు. చివరి నిమిషంలో అంటే వాళ్ళందరూ అసెంబ్లీ సెక్రటరీ దగ్గరికి వెళ్ళిన తర్వాత విజయశాంతి వచ్చింది. ఆమె ఇక లోపలికి వెళ్ళి నామినేషన్ వేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. మొత్తం మీద అయితే ఈ నామినేషన్ల ప్రక్రియకు సంబంధించి ఇక 3 గంటలకు ముగియబోతుంది. ఇక వీళ్ళ ఎన్నిక కూడా త్వరలోనే అంటే ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తి అయ్యాక ఎన్నికల అధికారులు అయితే ప్రకటించబోతున్నారు. నామినేషన్ల దాఖలు చేసి మరి కాసేపు వాళ్ళు నామినేషన్లు కూడా దాఖలు చేశారు కాబట్టి మరి కాసేపట్లో బయటకు వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత మీడియాతో కూడా మాట్లాడబోతున్నారు మురళి.